సంగారెడ్డి జిల్లా హత్నూర మండలం కాసాల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద బలగం సినిమా ప్రదర్శించారు. బలగం సినిమా అంటే ఒక కుటుంబ చరిత్ర కలిగినటువంటి సినిమా అని కాంగ్రెస్ నాయకులు తెలిపారు. కాసాల గ్రామంలోని ప్రజలు సినిమా వీక్షించేందుకు భారీగా తరలివచ్చారు. ఒక మంచి సినిమా చూశామన్న అనుభూతి కలిగిందని అన్నారు.
ఓ రయ్యా, ఎక్కడ పోతావా?
ఈడిదాకా పోయేస్తా గాని ఎల్లుండి మనవన్ వరకు పూజేమో దావత్ ఎప్పుడు ఇస్తాను?
ఇదే ఎవరింటే ఏం పండుగ అవుతుంది, ఏడవందాం ఏడవందాం, ఇదే ముచ్చట. ఎన్నడన్నా నీ ఇంటికి ఎవరన్నా పిలిచిన మొక్క అనేది
ఏదైనా పండుగ చేసుకుంటే ఇస్తాం, అటేనే ఇస్తామా?
నువ్వెంత పెడతావో నేను చూడలేదారా?